Good evening అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ ఏంటిదంటే 6 నెలల్లోగా ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి ఇక్కడ మనకు బల్మూరి వెంకట్ సార్, అదేవిధంగా మానవతారాయ్ లాంటి అధికారులు చెప్పడం జరిగింది. ఆగస్టు మొదటి వీక్లోనే, మొదటి వారంలోనే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ రాబోతున్నాయి అనేసి కూడా చెప్పడం జరుగుతుంది. సో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ కూడా ఏదైతే పాత నోటిఫికేషన్స్ ఉన్నాయో అవి సుప్రీంకోర్టు మనకు హైకోర్టులో తుది ఆర్డర్లో ఉన్నది కాబట్టి, రిజర్వ్లో ఉన్నది కాబట్టి ఈ కేసు రాగానే మళ్ళీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తామనేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి ఉద్యోగాలు సంబంధించినటువంటి విషయంలో అయినా సరే, డిఎస్సి సంబంధించినటువంటి విషయంలో అయితే 10,000 వరకు ఉద్యోగాలు భర్తీ చేస్తామనేసి డిఎస్సిలో చెప్పడం జరిగింది. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి విషయాల్లో వస్తే దాదాపుగా 18,000 ఉద్యోగాలు ఉండే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్ ఏంటిదంటే సర్కార్ తీరుతో నష్టపోతున్నామనేసి జీపీఓ పోస్టుల దరఖాస్తు విఆర్ఓల వెనుకడుగు. మరి 129 జీపీతో కొత్త వ్యవస్థ జీవోతో పాత సర్వీస్ను వర్తింపజేయాలి. జీవో పరీక్షలు, జీపీఓ పరీక్షల నిర్వహణ, విద్యార్హత విధానము అశాస్త్రీయము. ఏజెన్సీలో డిఎస్సిలో ఎంపికైన 714 మంది దక్కని అవకాశం అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో నష్టపోయినటువంటి ఏజెన్సీ విఆర్ఓ విఆర్ఏలకు ఇక్కడ అవకాశం ఇవ్వాలనేసి ఇక్కడ చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే తెలంగాణలో మరి జీపీఓ నోటిఫికేషన్ను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేయాలనేసి విద్యార్థుల యొక్క ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్గా కనబడుతుందన్నమాట. తెలంగాణలో గతంలో ఎన్నడూ లేని విధంగా మరి నోటిఫికేషన్ మేము భారీ ఎత్తున భర్తీ చేస్తామనేసి ఒకవైపు సీఎం రేవంత్ రెడ్డి గారైనా సరే, మంత్రి పొన్నం ప్రభాకర్ సార్ అయినా సరే చెప్పడం జరుగుతుంది. మరి ఎప్పుడు అనేది ఉద్యోగాలు అనేది మరి క్లారిటీ అనేది లేకపోవడం జరిగిందనమాట. ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కారణంగా ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఉద్యోగ నియామకాలు ప్రకటించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది సార్. అదేవిధంగా సిలబస్ సంబంధించినటువంటి అంశాలైనా సరే, అటు మనకు వచ్చేటటువంటి శాఖల వివిధ శాఖల్లో ఉన్నటువంటి ఖాళీల విషయంలో కూడా సరే కొంచెం టైం పట్టే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. నెక్స్ట్ ఇక్కడ పోలీసు ఉద్యోగాల నోటిఫికేషన్ సంబంధించినటువంటి విషయాల్లో కూడా ఎప్పుడెప్పుడా అనేది ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ కూడా దాదాపు 18,000 పోస్టులతో త్వరలోనే, అంటే త్వరలో అంటే మళ్ళీ ఆగస్టు ఫస్ట్ వీక్ అసెంబ్లీ సెషన్లోనే ప్రకటించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం భావిస్తున్నటువంటి ఒక సమాచారం అయితే రావడం జరిగింది. సో మొత్తానికైతే చూడాలి సార్, ప్రభుత్వము పెద్ద ఎత్తున ఈసారి భర్తీ చేయడానికి మొగ్గు చూపుతుంది. కాబట్టి ఈ యొక్క ప్రక్రియను చాలా వేగవంతంగా ముందుకు తీసుకువెళ్ళాలనేసి కాంగ్రెస్ ప్రభుత్వము అతి ప్రతిష్టాత్మకంగా 2 నెలలు ఏదైతే కమిటీ ఉన్నదో ఆ కమిటీ అనేది ఒక మీటింగ్ అయితే శాఖల పరంగా ఈ యొక్క ఖాళీలను గుర్తించడం జరిగింది. సో మొదటి మీటింగ్ ఆల్రెడీ నిర్వహించారు. రెండో మీటింగు ఇక్కడ జూలై ఎండింగ్ కల్లా అనేసి చెప్పారు. మరి ఎప్పుడు అనేది నిర్వహిస్తారు. సో దీంతో మనకు ఒక క్లారిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఈ 6 మంత్స్లో ఉద్యోగాల భర్తీ అనేది చాలా ముందుకు వెళ్ళే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అన్నమాట. మొత్తానికైతే ఎప్పుడూ లేని విధంగా తెలంగాణలో మరోసారి భారీ ఎత్తున నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది. మీ యొక్క ప్రిపరేషన్ను కంటిన్యూలో ఉంచుకోండి my dear friends. ఖచ్చితంగా అయితే ఉద్యోగాల విషయంలో మాత్రము వెనుకడుగు వేయకుండా ప్రభుత్వము ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి ఏ క్షణంలో అయినా నోటిఫికేషన్ ఉండవచ్చు. సో ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి వచ్చినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.